జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. డాక్టర్ బైరి నరేష్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. నా పేరు పులిమామిడి రమేష్, మాది గ్రామం అండ్ మండల్ కేశంపేట్, రంగారెడ్డి జిల్లా. నేను BSc computer and BA psychology చేసిన, పీజీ కూడా సోషాలజీ చేసిన. నెక్స్ట్ పిహెచ్డి ఈ కులాలపైనే చేయాలని నా టార్గెట్. అయితే నేను డిఆర్డిఏ అంటే కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్నా మహిళా సంఘంలో. అంటే సంఘాలను మహిళలతోటి గ్రూపులు ఏర్పాటు చేసి దాన్ని ఏం చేస్తానంటే లోన్లు ఇప్పించి వాటిని రీపేమెంట్ చేస్తాను అన్నట్టు. దాంట్లో భాగంగా అయితే నాకు చిన్నప్పటి నుంచి హేతువాద లక్షణాలు ముందే ఉన్నవి. ఏ విధంగా అంటే ప్రతిదాన్ని ప్రశ్నించడం వచ్చు అన్నట్టు. ఏ విధంగా ఇది ఎట్లా వచ్చింది, సపోజ్ ఒక చెట్టు వచ్చిందంటే ఆ చెట్టు ఎట్లా వచ్చింది, అది ఏ విధంగా వచ్చింది, ప్రతిదాన్ని మా చుట్టుపక్కల పరిసరాలతోటి లేకపోతే మా మమ్మీతోటి వేరే వాళ్ళతోటి ప్రశ్నించడం అప్పటి నుంచే అలవాటు అయింది. కానీ ఈ తరుణంలో ఏమైందంటే చాలా సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు మస్తు అంటే ఈ నాలుగు గోడల మధ్యలోనే వాళ్ళు ప్రసంగాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంతవరకే ఉన్నారు. రోడ్డు మీదకి ఎక్కే ధైర్యం ఎవ్వరికీ లేకపోయింది. ఆ టైంలో నాకు ఎవరంటే బైరి నరేష్ అన్నగారు యూట్యూబ్లో చూడడం, అంటే అప్పుడు బాణాసలో ఉన్నాడు, దానికి కొద్దిగా నాకు కనెక్ట్ అయింది. అరే ఏదో సంఘం ఉందిరా అన్నట్టు మిస్డ్ కాల్ ఇవ్వమన్నాడు. నేను మిస్డ్ కాల్ ఇచ్చిన. అట్లా మిస్డ్ కాల్ ఇస్తే బాణాసలో గ్రూప్లలో నన్ను యాడ్ చేసిండు. తర్వాత మండల బాణాస గ్రూప్ యాడ్ చేసి అన్నకు కూడా అడ్మిన్ ఇచ్చినాను. ఇట్లా చేశాము. తర్వాత ఇట్లా చేసిన తరంలో నేను ఎంత అట్లున్నా కానీ మాల వేసిన, మాల 2 టైమ్స్ వేసిన, మా శివమాల వేసినట్టు శివమాల వేసి మాకు ఊరు నుంచి 3 డేస్లా, అంటే 3 డేస్లో ఎక్కడి నుంచి అంటే మా ఊరు నుంచి 3 రోజులలో శ్రీశైలం పాదయాత్ర వెళ్ళిన ఫస్ట్ టైం. అంటే హెల్త్ బాగాలేకుండే మా అన్నకి అది బాగాలేకు, అది హెల్త్ బాగాలేకుండా అంటారు. అంటే దేవుడు తీరుస్తాడేమో అనే ఉద్దేశంతో అందరు చెప్తున్నారు కానీ మనకు తెలియదు. నేను ఇంటర్ చేసేటప్పుడు ఆ టైం అన్నట్టు పాదయాత్ర చేస్తే అవుతుందేమో అనే ఉద్దేశంతో పాదయాత్ర చేయడం 3 డేస్లనే, 3 డేస్లో అడవులకు వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత సెకండ్ టైం వెళ్ళాము. అట్లా ఆ విధంగా మా అన్న కూడా చనిపోయాడు. అరే దీంతో ఏం లేదు, దేవుడి వల్ల ఏం లాభం లేదు అనేది ఆ విధంగా అర్థమైంది. ఈ విధంగా రకరకాలుగా ఆలోచనలతోటి తర్జన భర్జన పడుతున్న సమయంలో డాక్టర్ బైరి నరేష్ అన్నగారు దాంట్లో ఇన్సిడెంట్ జరిగింది. అదే అయ్యప్ప స్వామి విషయంలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన సమయంలో ఏం చేసినామంటే అదే సమయంలో మా ఊర్లో అదే డిబేట్ జరుగుతుంది. నేను అప్పుడు కటింగ్ చేయించుకుంటున్నా. మా ఫ్రెండ్ ఒకరు ఇట్లా అన్నాడంట, అంటే మీ బైరి నరేష్ ఇట్లా అన్నాడు, మరి దానికి కూడా నువ్వు సమాధానం చెప్పురా బాబు, నువ్వు హిందువు కాదంటే నిన్ను కొడతానంటే నన్ను కొట్టుమని ఎంతమంది ఆడ 5-6 మంది ఉన్నారు. అప్పటికి కూడా డిబేట్ పెట్టినా. అంటే ఆ బైరి నరేష్ అన్నతో అప్పటితో కొద్దిగా మాట్లాడడం తెలిసింది కానీ ఇంత క్లోజప్ కాలేదు. తర్వాత అన్న అక్కడ పోవడం చాలా ఇన్సిడెంట్లు జరిగింది. అన్న గురించి కూడా మొన్న నేను ఈ మానవ వికాస వేదిక పోతే మల్లేష్ అన్న అతను ఏదో చెడుగా మాట్లాడిండు. కానీ దగ్గరుండి చూసినా బైరి నరేష్ అన్నను చాలా మంచి వ్యక్తి అన్న, కానీ ఆయన ఇక అప్పటికే టాపిక్ డైవర్ట్ చేసిండు. ఈ సందర్భంలో ఏమైందంటే ఇంకా 17 తారీఖు సెప్టెంబర్ రోజు ఆవిర్భావ దినోత్సవం పెట్టిండు. దానికి ఓన్లీ మీ ఇష్టం ఉన్న వాళ్ళు ఏంటంటే, అరే నాకు ఒక వేదిక దొరికింది, ఒక బలమైన వ్యక్తి దొరికిండు అంటే నడి బజార్లో వచ్చి ఒక మన అంటే మూఢనమ్మకాల గురించి బహిరంగంగా చర్చించే ఒక వ్యక్తి దొరికిండు అనే ఉద్దేశంతో, అన్న అడుగుజాడలు నడవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఫస్ట్ లీప్ సంవత్సరం 29th రోజు మ్యారేజ్కి రావడం జరిగింది. తర్వాత దీనికి విశాఖపట్నంలో జరిగిన అదే మీటింగ్ 4 రోజుల 5 రోజుల శిక్షణ ఉన్నది కదా, దానికి రమ్మని చెప్తే సరే అంత దూరం పోలేము, పోదాం అనుకున్నా, కాకపోతే నాకున్న కొన్ని సంఘాలలో మీటింగ్ లోన్స్ ఇప్పేయడం వల్ల వెళ్ళలేకపోయినా. తర్వాత ఏం జరిగిందంటే అవి వస్తుందా రాదా, ఇంకెన్ని రోజులు వస్తుందా వస్తుందా అనే ఒక డైలమాలో పడే టైంలో ఈ 4 రోజుల మీటింగ్ నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే అంత సంతోషాన్ని ఇచ్చింది. ఆ టైంలో 7 తారీఖు వచ్చినాను. 7 తారీఖు వస్తే అసలు చూస్తే ఇంత సింపుల్గా ఉంటాడా, ఇంత మంచి వ్యక్తి అని తెలిసిపోతుంది. కొందరు ఇప్పుడు ఒక జాతీయ అధ్యక్షులు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షులు అయ్యుండి మనము మళ్ళీ సుజాత మేడం గారు ఒక కోఆర్డినేటర్, వీళ్ళకి ఎంత సింపుల్గా ఉంటారంటే ఏం ఆడంబరాలు ఉండవు, కొద్దిగా వస్తేనే మహా పొంగిపోతాము. కానీ అట్లాంటి పొంగిపోవడం ఉండదు. ప్రతి వ్యక్తితోటి ఎలా కలిసిపోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఎవరిని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, ఆ స్మైల్ తోటే మనము అయిపోతాం. అంత మంచిగా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఫస్ట్ రోజు ఇక తర్వాత ఏమైందంటే ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా ఆ టైంలో ఆ బైరి నరేష్ అన్న గారికి ఆ టైంలో ఏ విధంగా ఏ టాస్క్ ఏ విధంగా అప్పటిదప్పుడే డెసిషన్ తీసుకుంటుండు, ఎంత స్పాట్లో డెసిషన్ తీసుకుంటుండు అంటే అసలు మైండ్ బ్లోయింగ్. అసలు చెప్పడానికి తరం అయితే లేదు. ఈ టైంలో ఇది వచ్చిందంటే దాని టైంలో అది చేస్తూనే ఉన్నాడు. ఆ టైంలో అసలు స్లోగన్ ఎట్లా ఇవ్వాలనో మనకు తెలియదు. నినాదాల టీం అని ఒకటి పెట్టిండు. ఆ నినాదాల మనకేం తెలుసు, ఇంక్విలాబ్ జిందాబాద్, జై హింద్, వందే మాతరం, ఈ నాలుగైదు వరకే తెలుసు. కానీ ఒక్కొక్క టాపిక్ మీద చెప్పితే, నినాదాలు చెప్పిస్తే అసలు ఆ నినాదాలు కూడా ఇట్లా కూడా ఇవ్వచ్చా అనేది దాని మీద మాకు అర్థమైంది. దాంట్లో భాగంగానే స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళిండు. అంటే మనిషి ఒకటే దాని మీద ఉంటే ఏమవుతుందంటే దానిపైన మనకు విరక్తి వస్తుంది. కానీ ఆ విరక్తి రాకుండా ఏం చేసిండు, కొందరిని గేమ్స్ ఆడిపించిండు, క్రికెట్ ఆడిపించిండు, లేకపోతే కొందరికి పిల్లలకు సపరేట్ టీం పెట్టి వాళ్ళ బాలనాస్తికులను వాళ్ళదొక టీం చేసిండు. ఇంకోటి మహిళలకు వాళ్ళకొక టీం చేసిండు, వాళ్ళకు స్వేచ్ఛనిచ్చిండు. మళ్ళీ సీనియర్ టీంకి ఒక రకంగా చేసిండు, మళ్ళీ యంగ్స్టర్ టీంకి ఒక రకంగా చేసిండు. రకరకాలుగా టీం, ఒకసారి నలుగురు, కొంతమంది నలుగురిని, ఒక రోజు 5 మందిని, ఒక రోజు 12 మందిని, ఒక రోజు 25 మందిని, రకరకాలుగా టీంలు చేసి వాళ్ళకు మళ్ళీ దాంట్లోనే మనకు అంటే మనము ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని లీడ్ చేయాలి, దానికి నాయకత్వం ఏంటి, నిర్వహణ ఏంటి, ముగింపు ఏంటి, ఏ విధంగా లీడ్ చేయాలనే ఉద్దేశంతో మనకు మనలో మనకే అంటే మనలో అవగాహన రావాలనే ఉద్దేశంతో మనలోనే ఏం చేసిందంటే మీరు అధ్యక్షులు ఎవరు, కార్యదర్శులు మీరే డిసైడ్ చేసుకొని మీరే దాన్ని కార్యక్రమం ముందుకు సాగించాలనే ఉద్దేశంతో మనకిచ్చిండు. దానివల్ల మనకి ఏమైందంటే కొద్ది అవగాహన పెరిగింది. ఒకవేళ బైరి నరేష్ అన్నగారే ముందు చేసింటే మన మైండ్లో థాట్ రాకపోతుండే, అరే మనం ఇట్లా చేయాలా అనే ఉద్దేశంతో. కాబట్టి మనకి ఇవ్వడం వల్ల ఏమైందంటే మనము దానికి లీడింగ్ ఎట్లా చేయాలి, దాంట్లో అధ్యక్షుల బాధలు ఏంటి, కార్యదర్శి ఏంటి, ఈ విధంగా రకరకాలుగా మనకు పోస్టులు మనమే క్రియేట్ చేసుకున్నాం, మనమే చేసుకున్నాము. కొంతమందిని మళ్ళీ దాంట్లో ఏంటి చిన్నపిల్లలతో మనం చేసిన తప్పులు కూడా చెప్పించిండు. అంటే చెప్పించడం అంటే వాళ్ళని అడిగిండు ఏమేం చేస్తారంటే మనం ఏమేం తప్పులు చేస్తున్నాం అనేది. వాళ్ళు ఏం చెప్పి చిన్నపిల్లలు ఎప్పుడెప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. బైరి నరేష్ అన్న గారు మళ్ళీ ప్రతి ఒక్కరిని అందరిని చూసుకోలేడు. ఒక 7 మంది టీము దాదాపు. అచ్యుత్ అన్న గారు ఎక్సలెంట్ మార్వలెస్. ఎందుకంటే వీడియో కానీ, లేకపోతే రాజన్న కానీ, లేకపోతే సుజాత మేడం గారు అక్కడ వంట చూడడము, లేకపోతే బైరి నరేష్ అన్న గారు ప్రతి ఒక్క టీము కనీసం మనము 6 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు 1 గంటల వరకు చేస్తున్నామంటే వీడికి వచ్చినాక అసలు ఫోన్లు కూడా ఎవరని చూడట్లేదు, అంత ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. అంటే ఎంత డెడికేట్ అయినామో మనం ఆలోచించాలి. కనీసం ఒక ఫోన్ అక్కడ పెట్టినా కానీ ఎవరు తీసుకోవట్లేదు. అంటే దీంట్లోకి వచ్చినాక అందరికీ నీతి నిజాయితీ అనేది ఒకటి ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది. బైరి నరేష్ అన్నగారితో పాటు మనకు కూడా అలవాటు అయిపోయింది. ఇదే విషయాలు కూడా బయటికి వెళ్ళి కూడా మనము చేయాలి. ఇంకోటి మనము రావాలంటే బైరి నరేష్ అన్నగారు లేక పుస్తకాలు చదవాలి. చాలా మహనీయుల పుస్తకాలు కంపల్సరీ చదవాలి, మహనీయుల పుస్తకాలు చదవాలి. లేకపోతే హిందూ వివిధ రకాల మతాలు ఉన్నాయి, మతాల్లో ఉన్న అవి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే దాని మీద డిబేట్ పెట్టాలంటే మనకు డిబేట్ పెట్టడానికి రాదు. ఒకటే అంశం తెలిస్తే ఏంటి, వాడు మనువాదులు కానీ లేకపోతే ముస్లిం క్రిస్టియన్స్ వేరే వాళ్ళు కానీ వేరే క్వశ్చన్లు వేస్తారు, దానికి సమాధానం రాదు. కాబట్టి అవి కూడా చదవాలి, ఇవి కూడా చదవాలి. దాంట్లో ఉన్న లోపాలు ఏంటి, దీంట్లో ఉన్నవేంటి, మనం ఎలాగో సత్యం కొరకే సత్యాన్వేషణే చేస్తాము, ప్రశ్నించడమే తెలుస్తుంది. కాబట్టి ఆ ప్రశ్నించడం అనేది మనలో అలవాటు అయింది. కాబట్టి వాళ్ళ సమాధానాలు చెప్పలేరు. కాబట్టి ఈ చాలామంది ఉన్నారు మహనీయుల పుస్తకాలు చదివి. అంబేద్కర్ ఒక రంగనాయకమ్మ పుస్తకం రాసింది, అదే వేదాలు వేదాలు ఇదండి మహాభారతం రామాయణ విషకల్పవృక్షం. ఆమె బ్రాహ్మణ్సే, కానీ ఆ పుస్తకాలు చదవాలి. దాంట్లో చదివితే ఏమీ లేదు, వేదాలు లేవు, అన్ని కల్పితాలే అని తెలుస్తున్నది, ఎవ్వరు ఎక్కడికి వెళ్ళి లేవు. కాబట్టి ఇవన్నీ చదవాలి. ఇవన్నీ చదివిన తర్వాత మనము ఇంకోటి మహనీయులు చదివినాం అనుకో, మహనీయులు చదివితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. పూర్తి సమాచారం దొరకడం వల్ల మనకి ఏ విధంగా డిబేట్ చేయగలుగుతాము. ఇంకోటి మనకు ఇక్కడ వచ్చిన మనకు మ్యాజిక్ షో కూడా చెప్తారని అనుకున్నాము. ఆ మ్యాజిక్ షో చెప్పడం వల్ల మాకు ఏమవుతుందంటే మేము ఫీల్డ్లోకి వెళ్ళి మ్యాజిక్ షో అనేది మెల్లగా అలవాటు చేసి దానిపైన మూఢనమ్మకాల పైన ఇట్లా ఉన్నదని మేము దాని గురించి చేసి దాన్ని మూఢనమ్మకాలు ఇట్లా చేయొద్దు, దీనివల్ల ఇట్లుంటుంది, దీనివల్ల ఇట్లుంటుంది అనేది దాని గురించి విపులంగా చర్చించగలుగుతాము. దాని మీద డిబేట్ పెట్టగలుగుతాం. దానిలో అవగాహన తెప్పించగలుగుతాము. ఇంకోటి, నేను దాదాపు మహిళలతో డైలీ లైవ్ మీటింగ్ ఉంటుంది మాకు. దాదాపు 500 మహిళలతో లైవ్ మీటింగ్ ఉంటుంది. వాళ్ళతో ఎప్పుడు ఇదే చేస్తాను. ఇప్పుడు ఒక బొడ్రాయి విషయం ఉన్నది అనుకో, బొడ్రాయికి ఏం చేస్తారంటే ఒక ఫ్యామిలీ వాళ్ళు 50-60 వేలు ఖర్చు అవుతాయి. దానికి ఏందమ్మా, ఒక బొడ్రాయిని తీసుకొని దాన్ని నీళ్లు తెచ్చి కొబ్బరికాయ వేసి అన్ని ఖర్చు పెడుతుంది. దానివల్ల ఏమైనా లాభం ఉందా? ఏం లాభం లేదు. ఒక బ్రాహ్మణుడు కానీ వైశ్యుడు కానీ లేకపోతే రెడ్డిస్ కానీ వాళ్ళు చేస్తలేరు కదా. మరి మీరు ఎందుకు మనం ఈ డబ్బులు అనవసరం ఖర్చు పెట్టి మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాము? మన పిల్లలు మంచిగా చదివించాలి, లేకపోతే మంచి బట్టలు వేసుకోవాలి, మంచి మంచి స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి ఇండ్లు కట్టుకోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా డిగ్నిటీగా ఉండాలి. ఈ విధంగా నేను బోధించుతున్నాను. మీరు కూడా అదే, మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనం కూడా అదే అలవాటు చేసుకోవాలి. ఇంకోటి, మనం ఇక్కడికి వచ్చినామా లేకపోతే ఈ నాలుగు గోడల మధ్య మీటింగ్ పెట్టుకున్నామా అన్నట్టు కాదు. ఇదే విషయం పోయి ఫీల్డ్లోకి వెళ్ళి మనం చేయాలి. లేదో పాటు మనం చేసి వెళ్ళినామా చేసినామా అని 4 రోజులు ఎంజాయ్ చేసినామా అన్నట్టు కాదు. కాకుండా పోయి మనతో పాటు కులాంతర వివాహాలు మతాంతర వివాహాల కొరకు ప్రోత్సహించాలి. నా వరకు నేనైతే ఆ వయసు అందులో ఉండ్లో కూడా 5 రకాల పెళ్లిళ్ళు కులాంతర వివాహాలు దాదాపు పోలీస్ స్టేషన్ వరకు కలెక్టరు లేకపోతే డీజీపీ ఇంత దగ్గర కూడా పోయినా. ఎందుకంటే నాకు అంబేద్కర్ చెప్పింది నాకు ఇచ్చిన మైండ్లో మెలుగుతూ ఉంటుంది. ఏమన్నాడు, కులం అనేది అది నీడలాంటి వాటిది. ఆ కులాన్ని అదేంటి వేళ్ళతో పెకిటిస్తే తప్ప ఈ దేశం బాగుపడదు. కులం అనేది ఛాయ, మనం ఎటు మన నీడ ఎట్లా వెంటాడుతుందో కులం అనేది కూడా వెంటాడుతుంది. ఆ నీడని, ఆ కులం అనేది, కులం అనే ఒక మబ్బు రోగము, మూఢనమ్మకం ఎప్పుడైతే తీసేస్తామో ఈ దేశం బాగుపడుతుంది. ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళందరూ బాగుపడతారు.